Jaganmohan Reddy పంచిన చేరి జగన్మోహన్ రెడ్డి అవినీతి అక్రమాలకు సహకరించిన ఏ ఒక్కరూ బాగుపడినట్లు చరిత్రలోనే లేదు. దానికి గతంలో జగన్మోహన్ రెడ్డి అవినీతి అక్రమాస్తుల కేసులో ఇరుక్కుపోయినటువంటి ఐఏఎస్, ఐపీఎస్ అధికారుల గురించి మాట్లాడుకోవచ్చు. మొన్న ఇటీవల కదాంబరి విషయంలో కానివ్వండి, లేదా ఇతర విషయాల్లో కానివ్వండి, సస్పెండ్ అయిన పోలీసు అధికారులు కానివ్వండి, లేదా అరెస్టుకు సిద్ధమైనటువంటి వాసుదేవరెడ్డి కానివ్వండి, ఇప్పుడు మొన్న అరెస్ట్ అయినటువంటి వెంకటరెడ్డి కానివ్వండి, వీళ్ళందరూ ఒక ఉదాహరణ. అయితే తాజాగా ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి అతి భారీ స్కాముల్లో రెండు ప్రధానమైనవి. ఒకటి ఇసుక గనులకు సంబంధించి, రెండోది లిక్కర్కు సంబంధించి. లిక్కర్కు సంబంధించి వాసుదేవరెడ్డి ఆల్రెడీ సిఐడి విచారణ సాగుతుంది. ఇక అలాగే గనుల శాఖకు ఎండీగా ఉండి కర్త కర్మ క్రియగా వ్యవహరించినటువంటి ఆ వెంకటరెడ్డిని అయితే పోలీసులు అరెస్టు చేశారు. దాదాపుగా మూడు నెలల తర్వాత. వాస్తవానికి ఆ పరారీలో ఉన్నటువంటి వెంకటరెడ్డి మీద పూర్తి స్థాయిలో నిఘా పెట్టి హైదరాబాద్ వచ్చిన సమయంలో అరెస్ట్ అయితే చేయడం జరిగింది. కోర్టు రిమాండ్ కూడా ఇచ్చారు. ప్రస్తుతానికి ఆ ఏసీబీ కస్టడీలో ఉన్న, ఆ సిఐడి కస్టడీలోనూ ఆయన అయితే ఉన్నాడు. అయితే ఇప్పుడు వెంకటరెడ్డి బాధపడుతున్నాడంట. ఏమని? నన్ను ఒక బలి పశువుని చేశారని. మనం పదాలు వింటాం, బకరా అనే పదం కానీ ఆ బలి పశువు అనే పదాలు మనం వింటాం. బకరా అంటే కొద్ది చిన్న పదం, బలి పశువు అంటే బకరాకు మించిన పదం. సో అంతకు మించి ఇంకో పదం కూడా ఉంది, బేర్ అంటే ఎలుగుబంటి. సో ఎలుగుబంటి బేర్ అంటే అంత ఎలుగుబంటి కూడా దారుణంగా మోసపోద్ది. అది ఎలా మోసపోద్ది అనేది చిన్న కథ ఉంది, ఒక న్యూ న్యూస్ ఆర్టికల్ వచ్చింది, నేను చెప్తా. సో అలాగే నన్ను మార్చేశారని స్వయంగా వెంకటరెడ్డి చెప్తున్నాడట. వాస్తవానికి నా స్థాయికి ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలకు ఎన్ఓసి ఇచ్చే స్థాయి నాది కాదు, అంత అర్హత కూడా నాకు లేదు. రేపొద్దున ఏదైనా వస్తే ఇబ్బంది పడతానని నాకు తెలుసు, కానీ నాకు ఒక ఎరలాగా వాడుకున్నారు నన్ను నన్ను ముందు పెట్టి అన్నీ నాతోనే చేయిస్తున్నట్టుగా నాతో చేయించి ఈరోజు అసలు వాళ్ళు తప్పుకుపోయారు, నేను బలిపశువునైపోయాను. నా స్థాయికి ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలు ఎన్ఓసి ఇచ్చే స్థాయి నాది కానే కాదు అని చెప్పి వెంకటరెడ్డి తీవ్ర ఆవేదన చెందారంట. ఒక రకంగా ఏంటంటే మూడు రోజుల కస్టడీలో వెంకటరెడ్డి అప్రూవర్గా మారి ఉన్నది మొత్తం చెబుతాడా అనే అనుమానం కూడా కలుగుతుంది. నిజంగా వెంకటరెడ్డి అప్రూవర్గా మారితే అది మొదటగా చుట్టుకునేది జగన్మోహన్ రెడ్డి మెడకే, ఆ తర్వాత అందులో ఇన్వాల్వ్ అయినా అందరికీ కూడా చుట్టుకుంటుంది అనుకుంటే అది వేరే విషయం. సో వెంకటరెడ్డి ఈరోజు తీవ్రంగా బాధపడుతూ తనను అరెస్టు చేసి కోర్టులో హాజరుపరిచి తీసుకొస్తున్న సమయంలో కొంతమంది తన ఉంటారు కదా, తన సన్నిహితులు వాళ్ళు ఆ ఫ్యామిలీనో వెళ్తారు కదా, వాళ్ళ దగ్గర బాధపడ్డాడట. ఏమని? నన్ను బలి పశువుని చేశారు, అసలు వాళ్ళు ఎవరు కనీసం ఈరోజు నాకు సపోర్ట్ కూడా రావటం లేదు, నా పాడాల నన్ను వదిలేశారు పూర్తిగా. మరి అంతే కదా, జగన్మోహన్ రెడ్డి నైజం ఏంటి? వాడుకుని వదిలేయటం. నువ్వు అరెస్ట్ అయితే వచ్చి కాపాడటం ఆయన నైజం కాదు. ఆయన తప్పు చేయమన్నా నువ్వు చేసావు, నీ కర్మ నువ్వు అనుభవించి అంతే. ఆయన దగ్గరికి వెళ్ళింది అనుకో అప్పుడు చూసుకుంటాడు ఆయన. ఆయన ఎలా తప్పించుకోవాలో ఆయనకి తెలుసు. బెంగళూరులో మకాం పెట్టింది ఎందుకు? కూతురే పెట్టాడు బెంగళూరులో మకాం ఎందుకు పెట్టాడు? ఇలాంటి కేసుల నుంచి ఎలా తప్పించుకోవాలి, ఎలా నాకు సంబంధం లేదని చెప్పాలి, దానికోసమే కదా జగన్మోహన్ రెడ్డి బెంగళూరులో ఉంటున్నాడు, ఇక్కడ రాకుండా ఆంధ్రాలోకి. సరే, అదంతా వేరే విషయం. కానీ ఈరోజు వెంకటరెడ్డి ఒక్కడే కాదు, రేపటి రోజున ఇలాంటి అధికారులు, ఇప్పుడు ఐపీఎస్ అధికారులు ఉన్నారు, వాళ్ళు కూడా అదే బాధపడుతున్నారట. ఆ రోజు కదాంబరి వ్యవహారంలో ఫర్ ఎగ్జాంపుల్ ముగ్గురు ఐపీఎస్లు సస్పెండ్ అయ్యారు జత్వానీ కేసులో, వాళ్ళు కూడా అదే బాధపడుతున్నారట. ఆ రోజు అసలు మా మేమెందుకు చేయాలి ఇది, మేమెందుకు నెత్తి నేర్చుకోవాలి, అసలు వాళ్ళు బాగానే ఉన్నారు, మేము బలైపోయాం, మా ఐపీఎస్ అంటే చిన్న విషయమా మామూలు విషయమా అఖిల భారత సర్వీస్ అధికారులకి? సో మేము ఈరోజు నేషనల్ వైడ్ అబాసు పాలయ్యాం, మా కెరీర్కి కూడా ఇది తీవ్ర నష్టం జరుగుద్ది అని చెప్పి వాళ్ళు బాధపడుతున్నారంట. సో జగన్మోహన్ రెడ్డి జమానాలో ఆయనకి సహకరించిన అందరూ కూడా బాధపడాలి. పోనీ వీళ్ళు ఏమైనా లాభం పొందారా అంటే తులమో పొలమో పొందుంటారు తప్ప పెద్దగా వీళ్ళకు ఒరిగేది కూడా ఏముండదు. ఎందుకంటే మొత్తం కూడా వెళ్ళాల్సిన చోటుకి వెళ్ళొద్దే, వీళ్ళే దాన్ని పంపుతారు. ఆ రోజు ఏమన్నా రూపాయి ఐదు రూపాయి వస్తే వచ్చి ఉండొచ్చు. సో దీనికి సంబంధించి వెంకటరెడ్డి ఎలా బాధపడుతున్నాడు, ఏమంటున్నాడు అనే దానికి సంబంధించి ఒక కథనం అయితే వచ్చింది, ఒకసారి చూద్దాం. గనుల గనుడు బేర్ బలైపోయానని వాపోతున్న ఆ గనుల వెంకటరెడ్డి పే బేసిక్గా ఈ బేర్ అనే పదాన్ని అంటే మీకు దాని కథ మీకు తెలిసి ఉండదు. ఇక్కడ చూడండి, బకరా అనేది బాగా విన్న పదం, బలిపశువు అంటే బకరా కంటే కొద్దిగా ఎక్కువ స్థాయి. పోలార్ బేర్ అంటే ధ్రువపు ఎలుకబంటి అని దాని అర్థం. పోలార్ బేర్ అంటే ధ్రువపు ఎలుకబంటి అని అర్థం. బకరా బలి పశువుకు మించిన బాధితుడు ఎవరైనా ఉంటే వారిని పోలార్ బేర్తో పోల్చొచ్చు. ఇప్పుడు ఈ పదాన్ని ఎవరు వాడారంటే వెంకటరెడ్డి వాడాడు. ఈ బేర్ అనే పదాన్ని ఎవరు వాడారు అంటే వెంకటరెడ్డి వాడాడు. ఇది ఎవరో చెప్పిన మాట కాదు, ఏసీబీ అరెస్టు చేసినటువంటి ఆ గనుల గనుడు వెంకటరెడ్డి ఇప్పుడు ఇలా వాపోతున్నారట. వైసీపీ పెద్దలు తనను పోలార్ బేర్లా మార్చేశారని ఎరవేసి వాడుకున్నారని చెప్పి ఆక్రోశిస్తున్నాడట. సో ఏంటి ఈ పోలార్ బేర్ అంటే ఒకటి చూడండి ఇక్కడ, ధ్రువపు ఎలుగుబంటికి రక్తం అంటే ఇష్టం. ఎస్కిమోలు అంటే తెలుసు కదా మనకి, మంచు మీద అది బళ్ళు వేసుకునేది వెళ్తుంటారు వాళ్ళు, అంటే వేటాడేవాళ్ళు ఒక రకంగా. సో ఎస్కిమోలకి ఏంటంటే ధ్రువపు ఎలుగుబంటి అంటే ఇష్టం, ఎలుగుబంటికి ఏమో రక్తం ఇష్టం, ఎస్కిమోలకేమో ధ్రువపు ఎలుగుబంటి అంటే ఇష్టం. అందుకు మూడు వందల యాభై నుంచి నాలుగు వందల కిలోల ఆ బరువు ఉండేటువంటి ఈ జీవిని, కిలోల టన్నుల బరువు ఉండే ఆ జీవిని వేటాడటం అంత సులభం కాదు. అందుకే వేటగాళ్ళు ఏం చేస్తారంటే రక్తం పూసిన పదునైన కత్తులను వెళ్లే దారిలో ఏర్పాటు చేస్తారు. ఎలుగుబంటికి రక్తం కోసం కత్తిని నాకుతాయి, దాంతో నాలిక తెగి నెత్తిని దార కడుతుంది. తన నెత్తురు తానే జుర్రుకుంటూ చివరికి సొమ్మసిల్లి పడిపోతుంది. సో ఎర్ర వేశారు, ఎర్ర అంటే చూడండి ఎలా వేశారంటే ఎలుగుబంటిని పట్టడం కోసం దానికి రక్తం అంటే ఇష్టమని తెలుసు, అందుకని ఏం చేశారు, పదునైన కత్తులకు రక్తం రాసి అక్కడ పెడితే ఎలుగుబంటి ఏం చేద్దంటే ఆ రక్తాన్ని నాకడానికి వస్తుంది. నాకినప్పుడు ఆ పదునైన కత్తులతో ఏమవుద్ది, ఎలుగుబంటి నాలిక తెగిపోద్ది. తెగినప్పుడు ఏమవుద్ది, రక్తం కారిపోతుంటుంది. ఎలుగుబంటి ఏం చేద్దంటే తన రక్తాన్ని తానే జుర్రుకుంటుంటుందట. కారేది తన రక్తం అని కూడా తెలియదేమో, రక్తం కనపడితే ఏమవుద్ది, ఎలుగుబంటి జుర్రేస్తుంది. అలా జురుకుంటూ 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 చివరికి ఏమవుద్ది, రక్తం కారిపోయి సొమ్మసిల్లి పడిపోద్ది. అప్పుడు ఈ ఎస్కిమోలు వెళ్ళి దాన్ని ఈజీగా పట్టుకుని తీసుకొస్తారు. సో ఇది ఒక పక్కాగా ప్రీప్లానెడ్.
వ్యవహారం అట. ఎస్కుమోలు సులువుగా దాన్ని సంహరిస్తారు, తనను కూడా అచ్చం ఇలాగే బలిపశువును చేశారని ఇప్పుడు వెంకటరెడ్డి ఆక్రోశిస్తున్నట్లుగా సమాచారం. వెరసి వైసీపీ పెద్దల చేతిలో తాను బలైపోయానని, మొత్తం వ్యవహారంలో పాత్రధారులు పాత్రధారిని మాత్రమేనని, సూత్రధారులు వేరే ఉన్నారని చెప్పినట్లుగా తెలిసింది. పై వాళ్ళు చెప్పకుండానే ఎనిమిది వందల యాభై కోట్లకు ఎన్ఓసి ఇచ్చే స్థాయి తనకుందా అని చెప్పి తన ఎదుటి ఉన్న వారిని తానే ప్రశ్నించినట్లుగా కూడా తెలుస్తుంది. సో డిప్యూటేషన్పై వచ్చి పోలార్ బేర్లా ఇరుక్కుపోయా, ఎనిమిది వందల యాభై కోట్లకు ఎన్ఓసి ఇచ్చే స్థాయి నాకుందా, సూత్రధారులు వేరే ఉన్నారని పరోక్షంగా వెల్లడి. నే నేటి నుంచి మూడు రోజులు ఏసీబీ కస్టడీకి, చేతులు మారిన సొమ్ములో ఎవరి వాటా ఎంత, ఎవరి ఆదేశాల మేరకు ఇసుకలో ఒప్పందం జరిగింది, ఎవరు చెప్పారని ఎన్ఓసి ఇచ్చారు వంటి కీలక ప్రశ్నలు అయితే ఏసీబీ సిద్ధం చేసింది. సో ఈ మూడు రోజులు కూడా ఆ వెంకటరెడ్డిని ప్రశ్నల వర్షం కురిపించబోతుంది. అయితే ఈ సమయంలోనే వెంకటరెడ్డి అప్రూవర్గా మారే అవకాశం ఉందని తన మాటలను బట్టి అర్థమవుతుంది. ఎందుకంటే నేను బలిపశువునైపోయాను, కేవలం నేను సూత్రద పాత్రధారిని మాత్రమే, అంటే వాళ్ళు చెప్పింది చేసినట్లు చేసిన వ్యక్తిని మాత్రమే, కానీ దీని కర్త కర్మ క్రియ సూత్రధారులు వేరే ఉన్నారు, తెర వెనక ఉండి నడిపించారు. సో వాళ్ళంతా సేఫ్గానే ఉన్నారు, నేను దొరికిపోయా అని తాను ఆవేదన చెందుతున్నాడు. అంటే ఇప్పుడు ఎవరు చెయ్యమంటే చేశారు, ఎవరెవరికి ఎంత వాటా వెళ్ళింది, ఎలాంటి లొసుకులను ఉపయోగించుకున్నారు, దీనిలో రాజకీయంగా ఎవరెవరు ఇన్వాల్వ్ అయి ఉన్నారు, ఇలాంటి అనేక విషయాలను ఇప్పుడు ఏసీబీ రాబట్టే ప్రయత్నం చేస్తుంది. అలాగన రాబడితే మొదటగా దొరికిపోయేది జగన్మోహన్ రెడ్డి. ఎందుకనంటే తెర వెనక ఎంతమంది ఉన్నా పెద్ద తలకాయ జగన్మోహన్ రెడ్డి తలకాయ. ఎందుకంటే ఇదేమి కోటి అరకోటి వ్యవహారం కాదు, వేల కోట్ల వ్యవహారం. మొత్తం కూడా తాడేపల్లి ప్యాలెస్కు చేరింది అనేది ప్రధాన ఆరోపణ. మీకు గుర్తుందో లేదో, చంద్రబాబు గారు కూడా ఎన్నికలకు కొద్ది రోజుల ముందు, ఆయన అరెస్ట్ అవ్వడానికి కొద్ది రోజుల ముందు నలభై వేల కోట్ల రూపాయలు ఇసుకలో స్కామ్ జరిగిందని చెప్పి ఆరోపణలు కూడా చేశారు. సరే, అంత జరిగిందా లేదా అనేది ఇప్పుడు అధికారులు తేల్చాలి, అది వేరే విషయం. అంటే అంత భారీ స్థాయిలో స్కామ్ జరగడానికి అవకాశం ఉన్నటువంటి అంశం. టెండర్లన్నీ కూడా వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఇచ్చుకున్నారు. నిబంధనలు అంటే వారు టెండర్ పాడటానికి అర్హత లేకపోయినా నిబంధనలు మార్చి వారికి అర్హత కల్పించారు. తరువాత ఖజానాకు పోని ఒప్పందం చేసుకున్న సొమ్ములు మొత్తం ఖజానాకు రాబట్టారా అంటే అక్కడ కూడా మోసమే. ఫర్ ఎగ్జాంపుల్ జేపీ వెంచర్స్ ఉంది, దాంతో ఏడాదికి రెండేళ్లకు ఒక రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలకు ప్రభుత్వం ఒప్పందం చేసుకుని కాంట్రాక్ట్ ఇచ్చిందనుకోండి, ఆడు తిరిగి ఇచ్చింది వెయ్యి వెయ్యి కోట్లు కూడా ఉండదు. మిగిలింది ఈ సొమ్ము ఎందుకు ఇవ్వలేదురా నాయన అంటే, నేను జగనన్న కాలనీలకి ఇసుకిచ్చా, లేదా నేను నాడు నేడు పనులకి ఇసుకిచ్చా, లేదా ప్రభుత్వ కార్యాలయ నిర్మాణానికి నేను ఇసుకిచ్చా, ఆ ఇసుక్కి పదిహేను వందల కోట్లు అయింది, నేను మిగతాది మిగిలింది నేను ఇచ్చా. ఇలాగ అంటే అసలు సొమ్ము కూడా ఖజానాకు రాల. ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి భారీ అవినీతికి పాల్పడ్డాడు. అయితే దీనికి అన్ని అనుమతులు ఇచ్చినటువంటి వ్యక్తి వెంకటరెడ్డి. వెంకటరెడ్డి ఇప్పుడు చెప్తున్నాడు చూడండి, ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలకి ఎన్ఓసి ఇచ్చే స్థాయి నాది కాదు, అది ఎంత పెద్ద ఇదో నాకు తెలుసు, అదేమో ఐదు కోట్లు, పది కోట్లు, ఇరవై కోట్లు, పోనీ వంద కోట్లు కూడా కాదు, ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలు. కానీ నాతో బలవంతంగా ఇప్పించారు. తెర వెనక సూత్రధారులు పాత్రధారిగా ఉన్న నాతో ఈ పనులు చేయించారు. ఆ రోజు కన్ను మిన్ను తెలవకుండా నేను ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తే ఈరోజు ఎవడి ధర ఆడు చూసుకుంటే నేను బలి పశువుని అయిపోయానని చెప్పి వెంకటరెడ్డి తీవ్ర మనోవేదన చెందుతున్నాడు. ఒక రకంగా తనను కావాలనే ఇందులో ఇరికించారని చెప్పి వెంకటరెడ్డి బాధపడుతున్నట్టు తెలుస్తుంది. సో నేను ఒక కోస్ట్ గార్డ్ అధికారిని, సొంత శాఖలో నాకు చాలా మంచి పేరుంది, కానీ జగన్ ప్రభుత్వంలోకి వచ్చి పోలార్ బేర్లా బలైపోయానని గనుల వెంకటరెడ్డి కొంతమంది అధికారుల ముందు వాపోయారు. జగన్ హయాంలో జరిగిన అతి భారీ కుంభకోణాల్లో ఒకటైన ఇసుక స్కామ్లో ఇరుక్కుపోయానని, దానికి కర్త కర్మ మాత్రం తాను కాదని ఆయన మొత్తం మొత్తుకున్నారు. గనుల వెంకటరెడ్డిని గత నెల ఇరవై ఆరున హైదరాబాద్ శివారులోని ఒక రిసార్ట్లో అది అధికారులు అరెస్ట్ చేసి విజయవాడకు తీసుకొచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. ప్రస్తుతానికి ఏసీబీ కస్టడీకి మూడు రోజులకైతే కోర్టు ఇచ్చింది. సరే, ఆయన ఏం చెప్తాడనేది అదంతా వేరే విషయం అనుకోండి. బట్ ఒక అంటే నన్ను బలిపశువుని చేశారనే ఫీలింగు ఈరోజు వెంకటరెడ్డిలో వచ్చింది. ఖచ్చితంగా వెంకటరెడ్డి అప్రూవర్గా మారి ఉన్న వాస్తవాలను కక్కితే జగన్మోహన్ రెడ్డి మెడకు ఇసుక స్కామ్ చుట్టుకోవడం ఖాయం, ఇతర వైసీపీ నేతల మెడకు ఇసుక స్కామ్ చుట్టుకోవడం ఖాయం అని చెప్పి బలంగా ఆ ప్రజల్లో భావన ఉంది.